రోజు సాయంకాలం
శివరామ క్షేత్రం
శివరామ క్షేత్రం నుంచి కూడా అమ్మవారి ఉత్సవ విగ్రహాలతో పాటు ప్రత్యేకంగా తయారు చేయించినటువంటి అమ్మవారి ప్రతిమలతో ఊరేగింపుగా కలశ జ్యోతుల కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి సాయంకాలం సాయం ఆరు గంటల నుంచి శ్రీరామ క్షేత్రం నుంచి మన కనకదుర్గా నగర్ వరకు కూడా ఈ యొక్క కలశ జ్యోతుల కార్యక్రమం ఊరేగింపుగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా వీక్షించాలి, చూడాలి, తరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దుర్గా నామాన్ని ఉచ్చరించడం వల్ల సకల దుర్గతులు నివారణ అయ్యి సర్వపాపహరణం అవుతుంది. అందున ఈరోజు పౌర్ణిమ విశేషమైనటువంటి రోజు. అదే కాకుండా మనకి గత నలభై రోజుల నుంచి కూడాను భవానీ మండల దీక్షలు నడుస్తున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు మార్గశిర పూర్ణిమ అయిన కారణంగా మనకి కలశ జ్యోతి ఊరేగింపు కూడాను సాయంత్రం ప్రదోషకాలంలో ప్రారంభం అవుతుంది. సాయంత్రం ఐదున్నర గంటలకి ఆరు గంటలకి మరి నగరంలో ఉన్నటువంటి శివరామనామ క్షేత్రం నుంచి అనాది నుంచి కూడా ఊరేగింపు ప్రారంభం అవుతుంది. సుమారుగా నలభై యాభై వేల మంది భవానీలు ఆ జ్యోతులు తీసుకొని నగర ఊరేగింపు చేసుకుంటూ కూడాను అమ్మవారి ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడాను మా ఈవో సీనానాయక్ గారు, అధికారులు అందరూ కూడాను ఏర్పాటు చేయడం జరిగింది. యాభై మంది భక్తులు అందరూ కూడా సమన్వయంతో చక్కగా ఈ గిరి ప్రదక్షిణము మరి సాయంకాలం ప్రదోషకాలంలో కలశ జ్యోతి ఊరేగింపునకు వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవానీ, జై జై భవానీ.
అత్యంత వైభవంగా ఈ దేవాలయం నిర్వహిస్తుంది. అందరికీ కూడా భవానీలకి అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులు అందజేస్తూ ఈ కలశ జ్యోతుల్లో పాల్గొనే అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలి అందరూ. జై దుర్గా భవాని.